తిరుచనపల్లి అనే గ్రామంలో దివ్య, శ్వేత అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. దివ్య భర్త అయిన గిరి వ్యవసాయం చేసుకుంటూ మధ్యతరగతి కుటుంబంగా జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు.
ఎప్పుడు చూసినా ఈ వ్యవసాయం వ్యవసాయం అంటూ చేస్తూ ఉంటారు. దీనిలో వచ్చేది ఏం లేదు, మన రెక్కల కష్టం తప్ప. మా చెల్లిని చూసారా అదెలా బతుకుతుందో? దానికి పచ్చడి చేయడానికి చేతులు నొప్పులొస్తున్నాయని దాని భర్త మిక్సీ కొన్నాడు తెలుసా? కాని నాకు సర్లే ఎన్ననుకుంటే ఏం లాభం.
అబ్బబ్బా, పొద్దు పొద్దున్నే మొదలెట్టావా నువ్వు? రోజు పొద్దున్నే రేడియోలో వార్తల్లాగా నీతో రోజు ఇదే అవుతుంది. ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళుంటారు. మనకి అలా అన్నీ కొనేంత డబ్బు లేదు. అయినా ఆ మిషన్లో చేసిన కూర ఏం బాగుంటదే? ప్రేమగా నీ చేత్తో చేసిన వంట ఎంత బాగుంటుందో తెలుసా?
అంటూ గిరి దివ్యని బుజ్జగిస్తూ ఉన్నాడు. అప్పుడు దివ్య కొంచెం ముసిముసిగా నవ్వుకుంటూ,
ఆ ఎప్పుడు ఏం చెప్పినా ఇలాగే ఏదో ఒకటి చెప్పి అప్పటి వరకు మాట దాటేస్తారు. మీకసలు నా మీద ప్రేముంటేగా. అయ్యో ఇంత కష్టపడుతుంది, దీనికి ఏమైనా ఇబ్బంది లేకుండా ఇబ్బందులు పెట్టకుండా చూసుకుందామని మీకు ఉంటేగా.
సర్లేవే, ఈరోజు నేనేం చెప్పినా నువ్వు వినేలాగా లేవు, నాకు అర్థమైంది. నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తాను.
అంటూ దివ్య ఇంకేదో అంటూ ఉంటే అవేం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు గిరి. గిరి పొలం దగ్గరికి వెళ్ళిపోగానే దివ్య తన చెల్లైన శ్వేత ఇంటికి వెళ్ళింది. ఇంట్లో అడుగు పెట్టగానే ఇల్లంతా చాలా చల్లగా అనిపించింది.
ఏంటే శ్వేత, మీ ఇల్లు ఈరోజు ఇంత చల్లగా ఉంది? ఇంత ఎండాకాలంలో ఉన్నా నాకీ చలికి వణుకొస్తుంది. ఏం చేశావే? అదేదో నాకు కూడా చెప్పు. మా ఇంట్లో వేడికి పట్టే చెమటతో స్నానం చెయ్యొచ్చు
అంటూ శ్వేత దగ్గరికి వెళ్ళింది దివ్య. అప్పుడు శ్వేత, అదా, గత వారం రోజులుగా బయట ఎండలు ఎక్కువైన తరువాత మా ఆయన ఇల్లు మొత్తం ఏసీ పెట్టించాడక్కా. అందుకే ఇల్లంతా చల్లగా ఉంది. మీరు కూడా పెట్టించుకోండక్కా. రాత్రి ఎంత బాగా నిద్రపడుతుందో. నిజంగా ఇలాంటి ఏసీలు అందరింట్లో ఉండాలక్కా అంటూ చాలా గొప్పగా చెప్పింది శ్వేత. ఆ మాటలకి దివ్యకి మనసులో చాలా అసూయ వేసింది.
నీ అంత అదృష్టం మాకు లేదు లేవే శ్వేత. అయినా మీ ఆయనకి ఇవన్నీ ఎలా తెలుసే? కొత్త కొత్తవన్నీ ఇంటికి తీసుకొస్తాడు.
ఆయన చేసే జాబ్ ఎక్కడక్కా? పట్నంలోని పెద్ద కంపెనీలో. అందుకే ఇవన్నీ తెలుసు ఆయనకి. మీకు కావాలంటే చెప్పక్కా, తెప్పిస్తాను. డబ్బులు తర్వాత ఇద్దూలే.
ఏం వద్దులేవే, అయినా మేము పొద్దున పొలం దగ్గరికి వెళ్తే మళ్ళీ ఏ సాయంత్రానికో ఇంటికొస్తాం. ఆ అలసటకి ఇట్టే నిద్రొచ్చేస్తుంది. సర్లే దివ్య, ఆయన పొలం దగ్గరికి వెళ్ళాడు, ఆయనకి భోజనం తీసుకెళ్ళాలి. నేను సాయంత్రం వచ్చి కలుస్తాను
అంటూ దివ్య అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈలోపు శ్వేత భర్త అయిన సీను ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యాడు.
శ్వేత, ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ పెట్టు.
అబ్బా, ఈరోజు టిఫిన్ చేయడానికి నాకు టైం సరిపోలేదండి. మీకు లంచ్కి బాక్స్ పెట్టాను, టిఫిన్ మాత్రం బయట చెయ్యండి.
అబ్బా, మళ్ళీ ఈరోజు కూడానా? అసలు నువ్వు చేసే పని ఏముందే? వంట చేయటం, ఇల్లు చూసుకోవడం. ఇంత మాత్రం దానికి ఓ రోజంతా ఏదో పని చేసినట్టు నాకు రోజు పొద్దున్నే టిఫిన్ చేయకపోవడం
అంటూ కొంచెం కోపంగా మాట్లాడాడు సీను. ఆ మాటలకి శ్వేతకి కోపం వచ్చింది. ఏంటండి, ఇంటి పనులంటే మీలాగా కుర్చీలో కూర్చొని కాలు కదపకుండా చేసే పని అనుకుంటున్నారా? రోజు పొద్దున్నే లేవాలి, ఇల్లు ఊడ్చాలి, ఇల్లు కడగాలి, బట్టలు ఉతకాలి, వంట చెయ్యాలి. అబ్బబ్బా, ఒకటేంటి, ఇన్ని పనులు నేనొక్కదాన్ని ఎలా చేస్తానో మీకు తెలుసా? ఇన్ని పనులు చేస్తుంటే ఏదో ఒక్కరోజు టిఫిన్ చేయలేదని నన్నిన్ని మాటలు అంటున్నారు అంటూ ఏడుపు ముఖం పెట్టింది శ్వేత.
ఏమన్నా అంటే చాలు అన్ని మాటలు మాట్లాడి ఏడుపు ముఖం పెడతావు. అయినా మీ అక్క కూడా రోజు నీలాగే ఇంటి పనులు చేస్తూ మళ్ళీ వాళ్ళ ఆయనతో పాటుగా పొలం దగ్గరికి వెళ్ళి అతనికి సాయం కూడా చేస్తూ ఉంటుంది. తనకంటే ఎక్కువ కష్టపడుతున్నావా అని నువ్వు? పైగా ఇన్ని పనులు చేసుకుంటూ కూడా ఆమె ఒక్కరోజు కూడా తన భర్తని బయట భోజనం చెయ్యనివ్వదు. ఏం కావాలన్నా తనే చేసి పెడుతుంది
అంటూ సీను లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కెళ్ళిపోయాడు. సీను ఆఫీస్కి వెళ్ళిపోగానే ఎక్కడి పనులక్కడే వదిలేసి చక్కగా టీవీ పెట్టుకుని కాలు మీద కాలేసుకుని కూర్చుంది. దివ్య మాత్రం పొలంలో గిరితో పాటుగా వ్యవసాయం చేస్తూ కష్టపడుతూ ఉంది.
ఏవండి, సమయానికి వర్షం పడితే తప్ప పంట సరిగా పండదు. మనం ఈ భూమి అమ్మేసి ఆ వచ్చిన డబ్బుతో ఏదైనా బిజినెస్ చేద్దామండి. బిజినెస్లో బాగా లాభాలుంటాయంట. ఎప్పుడు ఈ గొడ్డు కష్టం ఎందుకండి మనకి?
దివ్య, ఈ వ్యవసాయం పనంటే నాకు చిన్నప్పటి నుండి తెలుసు. ఎప్పుడు వర్షం పడిద్ది, ఎప్పుడు పడదు అనేది నాకు ఒక అంచనా ఉంటుంది. కానీ ఈ బిజినెస్లు అవి నాకు తెలీదు దివ్య. మనకి తెలియని దానికోసం మనకి తెలిసిన దాన్ని వదిలేయటం మంచిది కాదు. భూమి అమ్ముకోవడం అంటే తల్లిని అమ్ముకోవటమే.
సర్లేండి, ఇది నాకేమైనా కొత్త ఏంటి? నేను చెప్పేది ఎప్పుడు విన్నారని? ఈ జన్మకి నేను సుఖంగా బతకాలని రాసి పెట్టలేదు కావచ్చు. ఒకే తల్లికి పుట్టినా కూడా నా చెల్లేమో రాజభోగాలు అనుభవిస్తుంది, నేనేమో ఇలా ఎండలో కాయ కష్టం చేస్తున్నాను. సర్లే, నేను ఇంటికి వెళ్ళి వంట చేస్తాను, మీరు తొందరగా ఇంటికొచ్చేయండి.
సీను శ్వేత కోసం బట్టలు ఉతకడానికి ఒక వాషింగ్ మిషన్ తెచ్చాడు. అది చూసి శ్వేత, ఇదేంటండి ఒక డబ్బాలాగుంది?
నువ్వే అన్నావుగా రోజు బట్టలు ఉతకటం వల్ల టిఫిన్ చేయట్లేదని. దాన్ని వాషింగ్ మిషన్ అంటారు. ఇక నుండి నువ్వేం బట్టలు ఉతకనవసరం లేదు. ఇందులో బట్టలేస్తే అదే ఉతుకుతుంది.
అప్పుడు శ్వేత సంతోషిస్తూ, ఓ అవునా అండి, రోజు బట్టలు ఉతికి ఉతికి చేతులు నొప్పులు పుడుతున్నాయి. ఇది తీసుకొచ్చి మంచి పని చేశారు.
నేను మంచి పని చేశాను. కానీ నువ్వు కనీసం రేపటి నుండైనా పొద్దున టిఫిన్ చెయ్యి. బయట తినలేకపోతున్నాను.
ఓ అలాగేనండి, తప్పకుండా చేస్తాను. ఇలా సీను శ్వేత కష్టపడకూడదని తనకి అన్ని వసతులు తీసుకొస్తున్నాడు. దాంతో శ్వేత రోజురోజుకి చాలా బద్ధకస్తురాలిగా తయారవుతుంది. సీను తనని ఎంత బాగా చూసుకున్నా కూడా శ్వేత మాత్రం సీనుకి కనీసం సమయానికి కూడా భోజనం రెడీ చేయటం లేదు. అలా కొన్ని రోజుల తరువాత సీను పనిచేసే కంపెనీలో లాస్ వచ్చి అందులో చాలా మంది ఉద్యోగులను తొలగించారు. అందులో సీను కూడా ఉన్నాడు. మూడు నెలలు గడిచింది. అయినా కూడా సీనుకి ఉద్యోగం రాలేదు. ఒకరోజు సీను ఇంటికి ఒక వ్యక్తొచ్చి వాషింగ్ మిషన్ తీసుకుని వెళ్తున్నాడు. అది చూసిన శ్వేత, ఎవరండి మీరు? మా ఇంట్లో ఉన్న వాషింగ్ మిషన్ తీసుకెళ్తున్నారు
అమ్మా, ఇది మీ ఆయన మా దగ్గర ఈఎంఐ పెట్టి తీసుకున్నాడు. మూడు నెలలుగా డబ్బులు కట్టడం లేదు. అందుకే ఇది తీసుకెళ్తున్నాం.
అంటూ చెప్పాడు. అలా ఆ తరువాతి రోజు ఇంకొక వ్యక్తి వచ్చి ఇంట్లో ఉన్న పెద్ద టీవీ తీసుకెళ్లాడు. అలా కొన్ని రోజుల్లోనే ఇంట్లో ఉన్న సామానంతా తీసుకుని వెళ్లిపోయారు. ఒకరోజు దివ్య శ్వేత ఇంటికొచ్చింది. ఇంట్లో అడుగు పెట్టగానే ఇంట్లో ఉన్న వస్తువులేమీ కనబడటం లేదు. అది చూసి,
ఏంటే శ్వేత, ఇల్లంతా బోసిపోయింది? కొంపతీసి కొత్తిల్లు కట్టుకోలేదు కదా పట్నంలో? ఇంట్లో ఒక్క సామాను కూడా లేదు
అంటూ అడిగింది. అప్పుడు శ్వేత బావురుమంటూ, అక్క, ఇవన్నీ మా ఆయన ఈఎంఐలో తెచ్చాడంట. ప్రతి సామానుకి నెల నెల డబ్బులు కట్టాలి. మా ఆయనకి జాబ్ లేక మూడు నెలల నుండి కట్టకపోతే సామాన్లన్నీ తీసుకెళ్లిపోయారక్కా అని ఏడుస్తూ ఉంది.
ఏంటే ఇన్ని రోజులు ఈ సామాన్లన్నీ అప్పు కింద తెచ్చినవా? ఇంకా మీరు కొనుక్కున్నారనుకున్నాను కదే. డబ్బులు లేనప్పుడు ఇంత అతి పనులెందుకే? ఇప్పుడు చూడు ఎలా అయిందో. అయినా డబ్బులున్నంతలో ఖర్చు పెట్టుకోవాలి కాని గొప్పలకు సుఖాలకు పోయి ఇలా కావద్దు
అని చెప్పింది దివ్య.
వామ్మో, అంతో ఇంతో మా ఆయనే నయం. ఉన్న దాంట్లో నన్ను బాగా చూసుకుంటాడు. ఇలా ఇంట్లో ప్రతీదీ అప్పు కింద తీసుకురాడు
అనుకుంది దివ్య. ఇక ఆ రోజు నుండి దివ్య గిరిని భూమి అమ్మి బిజినెస్ చేద్దామని అడగలేదు. శ్వేత మాత్రం అప్పటి వరకు సుఖాన్ననుభవించి ఇప్పుడు కష్టపడుతోంది. దివ్య రోజూ కూరగాయలమ్ముకుంటూ కష్టపడి సంపాదించిన డబ్బుతో చదువుకుంటూ ఉండేది. తను చదువులో ఎప్పుడూ కూడా ముందుండేది. కాని స్వాతికి మాత్రం దివ్య అంటే అస్సలు నచ్చేది కాదు. స్వాతి బాగా ధనవంతుల కుటుంబానికి చెందినది. ఏమే దివ్య, నీకసలు వేసుకోవడానికి బట్టలే ఉండవానే? ఎప్పుడు చూసినా ఇదే డ్రెస్లో కనిపిస్తావ్. కావాలంటే చెప్పు, నేను పోయిన వారం వాడి పడేసిన డ్రెస్సులున్నాయి, అవి ఈసారి మా పని మనిషికి కాకుండా నీకిస్తాను అంటూ వెటకారంగా దివ్యతో అంటూ ఉంది స్వాతి. దివ్యకి స్వాతి అన్న మాటలకి చాలా కోపమొచ్చింది. కాని మౌనం వహించి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కూరగాయలమ్ముకునేదానికి ఎంత పొగరో, ఇక్కడ మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా పోతుంది. స్వాతి కోపంగా దివ్య దగ్గరికి వెళ్లి తన డ్రెస్ పట్టుకుని లాగింది. దాంతో తన డ్రెస్ చినిగిపోయింది. పాపం దివ్యకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తనని చూసి అందరూ నవ్వుకుంటున్నారు. దివ్య ఏడుస్తూ కాలేజ్ నుండి తన ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. మరుసటి రోజు నుండి దివ్య కాలేజ్కి వెళ్లటం మానేసింది. అప్పుడు దివ్య స్నేహితురాలైన వాణి దివ్య ఇంటికి వెళ్ళింది. దివ్య, నువ్వు కాలేజ్కెందుకు రావట్లేదు? ఇంకా కొన్ని నెలల్లోనే మనకి ఎగ్జామ్స్, అది మర్చిపోయావా నువ్వు?
నేనేం మర్చిపోలేదు వాణి, నాకు ఎగ్జామ్స్ గురించి గుర్తుంది. కానీ నేను కాలేజ్కి వద్దామనుకుంటే నాకున్న ఒక్కగానొక్క డ్రెస్ని ఆ స్వాతి ఇలా చించేసింది. ఇప్పుడు దీన్ని వేసుకొని నేనెలా కాలేజ్కి వచ్చేది? అందరూ నన్ను ఈ డ్రెస్లో చూసి ఎలా మాట్లాడుతున్నారో తెలుసా
అని చెప్తూ దివ్య బాధపడుతుంది. నువ్వేం బాధపడకు దివ్య, నీ దగ్గర ఇంకో డ్రెస్ కొనడానికి డబ్బు లేదా?
ఉండేవి, కానీ మొన్ననే కాలేజ్ ఫీజ్, ఎగ్జామ్ ఫీజ్ కట్టేశానుగా. ఇప్పుడు నా దగ్గర కొత్త డ్రెస్ కొనడానికి కూడా డబ్బులు లేవు
అంటూ బాధపడింది దివ్య. వాణి దివ్యని ఓదార్చి మళ్లీ కాలేజ్కి వెళ్ళిపోయింది. దివ్య ఇంట్లో నుండి బయటికి అడుగు పెట్టని పరిస్థితి.
అయ్యో, ఇంకా కొన్ని రోజుల్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇటు చూస్తేనేమో నాకు వేసుకోవడానికి సరైన బట్టలే లేవు. కానీ ఇప్పుడు ఎలాగైనా కాలేజ్కి వెళ్ళాలి. కానీ ఎలా
అని దివ్య ఆలోచిస్తూ ఉంది.
దివ్య తన ఇంటి పెరట్లో చాలా రకరకాలైన కూరగాయలు పెంచుతూ ఉంది. అందులో తనకి క్యాబేజీ పంట బాగా కాయటం కనిపించింది. అది చూసి దివ్య మెదడులో ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అసలిప్పుడు నేను కొత్త డ్రెస్ కొనాల్సిన అవసరమేముంది? ఈ డ్రెస్నే నేను అందంగా చేసుకోవచ్చు కదా అనుకుని క్యాబేజీలని కోసి వాటిని పొరలు పొరలుగా తీసి తన డ్రెస్ చిరిగిపోయిన దగ్గర వాటిని చాలా అందంగా కత్తిరించి కుట్టింది. ఆ క్యాబేజీ పొరలు దివ్య డ్రెస్కి చాలా అందాన్ని తెచ్చాయి. హమ్మయ్యా, ఒక బాధ తీరిపోయింది. ఇప్పుడు ఎంచక్కా కాలేజ్కి వెళ్ళొచ్చు అంటూ ఆ డ్రెస్ వేసుకుని కాలేజీకి వెళ్ళింది దివ్య. కాలేజీలో అందరూ దివ్య డ్రెస్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. దివ్య డ్రెస్ ఎలా ఉందో కదా, చాలా బాగుందసలు అంటూ అందరూ దివ్య గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ దివ్య ఆ డ్రెస్ని అలా ఎలా తయారు చేసుకుందో మాత్రం ఎవ్వరికీ తెలీదు. అప్పుడు స్వాతికి దివ్య మళ్ళీ కాలేజ్కి వచ్చిందని తెలుసుకుని దివ్య దగ్గరికి వెళ్ళి తనని కిందకి పైకి చూసి, మీరందరూ అనుకున్నట్టు ఇదేదో కొత్త రకమైన డ్రెస్ వేసుకోలేదు, కూరగాయల్ని డ్రెస్కి తగిలించుకుంది. ఏంటి నీ కూరగాయల బిజినెస్ డైరెక్ట్గా కాలేజ్లోనే స్టార్ట్ చేసావా? కేజీ క్యాబేజీ ఎంతమ్మా అంటూ దివ్యని టీజ్ చేస్తూ ఉంది. చూడు స్వాతి, నేనెప్పుడూ నీ జోలికి రాలేదు. ఎందుకు ఎప్పుడు చూసినా నా మీద పడి ఏడుస్తావు? అబ్బో, నువ్వు పెద్ద హీరోయిన్ అని నీ మీద పడి ఏడుస్తున్నాను నేను. నీకో చిన్న అడ్వైస్, నువ్వు ఈ క్యాబేజీ డ్రెస్ వేసుకుని ఇక్కడ తిరుగుతున్నావు సరే, కాని పశువుల ముందు తిరగకు. పాపం అవి నీ డ్రెస్ని చూసి తినడానికి వస్తాయేమో అంటూ కావాలని దివ్యని చాలా మాటలని బాధపెడుతూ ఉంది. కాని వాణికి మాత్రం దివ్య డ్రెస్ని చూసి లోపల చాలా ఈర్ష్య కలిగింది. అసలు ఈ దివ్యకి ఇటువంటి ఆలోచనలు ఎలా వస్తాయి? దానిపైన ఎన్ని రాళ్లు విసిరినా వాటిని తనకు అనుకూలంగా మార్చుకుని మేడలు కట్టేసుకుంటుంది అని మనసులో అనుకుంది. దివ్య కాలేజ్ అవగానే ఇంటికి వెళ్లి మళ్లీ తరువాతి రోజు కోసం ఇంకో కొత్త రకమైన డ్రెస్ కుట్టుకోవడానికి తన పెరట్లో ఉన్న కూరగాయలు తీసుకుని వాటికి మంచి రంగులు అద్ది మళ్లీ మరుసటి రోజు ఇంకో కొత్త రకమైన డ్రెస్ వేసుకుని వెళ్ళింది. దివ్య అలా వేసుకున్న డ్రెస్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ డ్రెస్ అంత బాగుంది. అది చూసి పాపం వానికి ఏడుపొక్కటే తక్కువ. దివ్య దగ్గరికి వెళ్లి అందరూ మెచ్చుకుంటున్నారు. దివ్య, అసలు నీ డ్రెస్ ఎంత అందంగా ఉందో తెలుసా అంటూ అందరూ దివ్య చుట్టూ చేరారు. అది చూసి స్వాతికి చాలా కోపం వచ్చింది. తర్వాత స్వాతి దివ్య పైన కోపంతో చాలా ఖర్చు పెట్టి ఒక డ్రెస్ కొనుక్కొని కాలేజ్కి వెళ్ళింది. వాణి, ఈ డ్రెస్ ఎంత పెట్టి కొన్నావు? చాలా బాగుంది. ఈ డ్రెస్ని నేను స్పెషల్గా రెడీ చేయించుకున్నా. చూసారా, గోల్డ్ లైన్స్ ఉన్నాయి దీని మీద అంటూ చాలా గర్వంగా అందరికీ చూపిస్తుంది.
ఇంతలో దివ్య మళ్ళీ వెజిటేబుల్స్తో తన డ్రెస్ని ఇంకో కొత్త రకమైన డిజైన్తో తయారు చేసుకుని కాలేజ్కొచ్చింది. ఆ రోజు కాలేజ్కి ఒక పెద్ద హీరోయిన్ వచ్చి దివ్యని చూసి నేరుగా దివ్య దగ్గరికి వెళ్ళి, వావ్, మీ డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ దొరుకుతాయి ఇలాంటి డ్రెస్సులు? అయ్యో మేడం, ఈ డ్రెస్ నేనే తయారు చేసుకున్నాను అంటూ తను ఆ డ్రెస్ని ఎలా డిజైన్ చేసిందో చెప్పింది. దానికి హీరోయిన్ బాగా ఇంప్రెస్ అయి, దివ్య, నీలో చాలా ఫ్యాషన్ సెన్స్ ఉంది, నువ్వు నాకు డిజైనర్గా వర్క్ చేస్తావా అంటూ అడిగి దివ్యని తనతో పాటుగా తీసుకెళ్ళింది. అది చూసి అప్పుడు వానికి నోట మాట రాలేదు.